సాక్షి వెనకాల మా ఫ్రెండ్ వస్తున్నాడు చాలు రోజు లేదా మాట్లాడక ఇప్పుడు మాట్లాడదాం ఏం సీను ఎట్లున్నావు బాగున్నా అన్న బాగున్నా బాగున్నా సీను ఏం చేస్తున్నావు ఆటో నడిపిస్తున్నా అవునా ఎంత వస్తుంది సీను డైలీ డైలీ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తాయి అవునా ఆ చూడు సీను చదువుకో అంటే చదువుకోని లేవు ఇప్పుడు ఆటో నడుపుకుంటున్నావు నువ్వు ఏం చేస్తున్నావు అన్నా నేను గా జాబ్ చేస్తున్నా ఎంత వస్తుంది మంత్లీ నాకు మంత్లీ ఒక థర్టీ థౌజండ్ వస్తుంది అంటే నీకంటే నాకే థౌజండ్ ఫిఫ్టీన్ ఎక్కువగా అన్నా ఆయన ఇప్పుడు నువ్వు చేసే జాబ్ ఎవరికి చేస్తున్నామని చెప్పుకోవచ్చు నువ్వు ఆటో నడుపుకుంటున్నాను ఎవరు చెప్పుకోలేవు కదా నేను ఒకటి చెప్పనా చెప్పు ఇప్పుడు షోరూమ్ కి వెళ్తాము కార్ కొనుక్కోవాలనుకుంటాము నువ్వు ఆటో నడుపుతున్నావు నీ కార్ ఇవ్వని అంటాడా నువ్వు ఎడిటింగ్ చేస్తున్నావు నీకు ఇస్తాను అని ఇప్పుడు నువ్వే పని చేసినా నేనే పని చేసినా నిజాతిగా చేస్తున్నాము నేను ఆటో నడుపుకున్నా నిజాతిగా నడుపుతున్నా ఆ డబ్బులు కావాలి కార్ కావాలి మనకు అంతే ఆయన ఇంకొకటి చెప్పాలంటే నువ్వు చేసే జాబ్ లో రిస్క్ వాడిని లీవ్ అడగాలంటే ఒక రోజు ముందు అడగాలి నీకు రమ్మంటాడు మామూలు టార్చర్ ఉండదు అదే నా ఆటో అనుకో నా ఇష్టం వచ్చినప్పుడు వెళ్తే నా ఇష్టం వచ్చినప్పుడు అనుకుంటా ఇప్పుడు వచ్చిన ఏ శ్రీను మా నాట ఎక్కడుంది అక్కడ ఉంది బిర్యాని తినిపిస్తావా ఏ సాక్షి ఏంటది ఏ దొబ్బే ఎప్పుడు జాబు జాబ్ లవర్కి కొంచెం కూడా టైం ఇవ్వవు పదా శ్రీను